నమస్తే అండి, నా పేరు ప్రసన్న. నేను కమలానగర్ Vanasthalipuram లో ఉంటాము. ఇక్కడ దగ్గరలో ఉన్న Eddu Ganuga Noone మేము ఒకరోజు వెళ్తుంటే చూసాము. ఒకసారి ట్రై చేద్దామని లోపలికి వచ్చాము. ఇక్కడ అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. సో ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని వచ్చాము. ఫస్ట్ మేము గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాము. గ్రౌండ్నట్ ఆయిల్ చాలా నచ్చింది మాకు. నెక్స్ట్ అలా టూ మంత్స్ మేము దాన్నే యూస్ చేసామండి. మాకు మంచి బెనిఫిట్స్ ఉన్నాయనిపించింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాము. అది కూడా చాలా బాగుంది అనిపించింది. సో ఇవి ఎందుకు మేము సపోర్ట్ చేస్తున్నామంటే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కల్తీనే ఉంటుంది. సో మనకి దగ్గరలో దొరికే ప్రొడక్ట్స్ అన్నా కొంచెం ఆర్గానిక్గా కల్తీ లేనివి తీసుకుందామని. మనీ గురించి ఆలోచిస్తే కంపేర్డ్ టు సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా రేట్ ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే హెల్త్కి మించి మనం రేట్ చూసుకుంటే తర్వాత హాస్పిటల్కి పెట్టాల్సిందన్న మనీనే కదా. సో కాబట్టి మేము ఈ Eddu Ganuga నూనెని మీకు కూడా యూజ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే మేము రివ్యూ షేర్ చేసుకుంటున్నాము. ఇలాంటి ప్రొడక్ట్స్ని మనం సపోర్ట్ చేస్తేనే కదా అందరూ యూజ్ చేస్తారు. అందుకే ఎందుకు యూజ్ చేయాలి అంటే ఇది చాలా కోల్డ్ ప్రాసెసర్ అండి. ఒకసారి మనం హీట్ ఎక్కువ పెట్టినా కూడా డెన్సిటీ ఉంటుంది. కల్తీ ఆయిల్ లేకపోతే ఏదైనా చూసినా మనకి డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. ఒకసారి సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తాం, గారె ఎక్కువ మనం లార్జ్ అమౌంట్ యూజ్ చేయాలనుకున్నప్పుడు ఇది కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్గానే అనిపిస్తుంది. సో మీరు సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేశారా అనుకోండి, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయాల్సి వస్తుంది. అదే ఇది ఒక వన్ స్పూన్ ఆయిల్ యూజ్ చేసి కొంచెం ఆయిల్లెస్గా కర్రీస్ చేసుకున్నా చాలా బాగుంటుంది అని నా ఒపీనియన్ అండి.
నమస్తే అండి, నా పేరు తేజేష్, మా వైఫ్ ప్రసన్న. మేము రెగ్యులర్గా మా పాపని డ్యాన్స్ స్కూల్కి తీసుకొస్తామండి. ఇక్కడ ఎస్డిఎఫ్ డ్యాన్స్ స్కూల్ ఉంది పైన అకాడమీ, గ్రీన్ బకెట్ బిర్యానీ ఆపోజిట్లో ఈ ఎద్దుగానుగ నూనె షాప్ ఉంది. ఒకరోజు ఇలాగే పాపని డ్యాన్స్ స్కూల్కి తీసుకొచ్చి ఒకసారి ఎద్దుగానుగ ఉంది, ఒకసారి లోపలికి వెళ్దామని చెప్పి అలా లోపలికి వచ్చాము. మన సార్తో మాట్లాడంగానే చాలా ఫ్రెండ్లీగా ఫస్ట్ ఇంటరాక్షన్ జరిగింది. అప్పుడు ఒకసారి ట్రై చేయమన్నారు, ఎద్దుగానుగ నూనె ఎలా ఉండిద్ది, గ్రౌండ్ నట్ ఆయిల్ ఎలా ఉండిద్ది, ఆయన యొక్క ఒపీనియన్ షేర్ చేస్తాను, అలాగే నా యొక్క ఐడియాస్ కూడా షేర్ చేస్తాను. అప్పుడు మా వైఫ్ చెప్పాను, ఒకసారి వాడదాము చూద్దాం, రేట్ ఎక్కువైనా సరే ఎలా ఉండిద్దో నెక్స్ట్ తర్వాత చూద్దాం అనుకున్నాము. అలా ఫస్ట్ మంత్ ఫస్ట్ సారి వచ్చినప్పుడు వన్ లీటర్ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నామండి. తర్వాత మా వైఫ్ చెప్పింది, అది మనం టూ స్పూన్లు వేస్తుంటే మామూలు రిఫండ్ సన్ఫ్లవర్ ఆయిల్ మన ఇది ఒక వన్ స్పూన్తో ఈక్వల్ అవుతుంది, మన అదైనా సరే మార్కెట్లో వన్ ఎయిటీ రూపాయలు ఉంది, దాంతో పోలిస్తే ఇది చాలా బెటరు. మన నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఇంకా చాలా సూపర్గా ఉంది ఈ గ్రౌండ్నట్ ఆయిల్. అలా వన్ మంత్ అయిపోయి మాకు ట్వంటీ డేస్ వచ్చిందండి నియర్లీ. అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాను. అప్పుడు సార్ చెప్పారు, ఇదిగో పసుపు కూడా ఉంది, ఒకసారి ట్రై చేయండి అన్నారు. ఆ పసుపు లుకింగే చాలా డిఫరెంట్గా ఉంది మార్కెట్ పసుపుకి ఈ పసుపుకి. ఎందుకంటే మార్కెట్ పసుపు చాలా ఫిల్టర్గా కనపడుద్దండి, ఇది చాలా డార్క్ కలర్లో చా మనం ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఆ ఘాటు కూడా మనకు తెలిసింది చాలా. ఆ వేరియేషన్ అనేది నేను చెబుతున్నాను కదండి, మీరు కూడా వాడితే మీరు నాకు ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ అవ్వగలరేమో. అలా వచ్చినప్పుడు మా మేము యాక్చువల్గా నువ్వుల లడ్డూలు తింటామండి ఇంట్లో చేసుకునేది. మిగతా మార్కెట్లో నువ్వులు కొన్నప్పుడు మన షాప్లో కూడా నువ్వులు ఉన్నాయి, దాని యొక్క పట్టు ఉండి దానిపైన ఆ పట్టు షాప్స్లో దొరకవు, మేబీ ఏ గ్రేడ్ అవ్వచ్చు. కానీ ఇక్కడ ఈ షాప్లో ఏంటంటే ఆ పట్టుతో కూడిన నువ్వులు దొరుకుతాయండి, మళ్ళీ షార్ప్గా ఉంటాయి, గరుగ్గా కూడా ఉంటాయి. మన గరుగ్గా ఉందంటేనే దానిలో మన మనకు కావాల్సిన మినరల్స్ అవన్నీ దొరుకుతాయి. అవి తీసేసి నిన్న నువ్వుల లడ్డూలు తిన్నా మనకు ఉపయోగం లేదు. మన నువ్వుల లడ్డులో ఇంకోటి కావాల్సింది ఏంటంటే బెల్లం, that is important అని. ఇక్కడ నాకు బెల్లం ఏంటంటే నాకు వేరే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా తెలుసు ఎలా చేస్తారో. ఈ కలరు మన బ్లాక్గా ఉంది లేకపోతే డార్క్గా ఉంది అని చెప్పి మన ఫస్ట్ లుకింగ్ బాగోదు. బట్ మీరు ఒక్కసారి నాకు ఒక శాంపుల్ ఇచ్చారు, ఆ శాంపుల్ తినంగానే చాలా ఒక ఇది నా బాడీకి కావాలి కదా అన్న ఒక ఫీల్ తెప్పించింది. దాంతో మళ్ళీ నేను ఆర్డర్ ఇచ్చుకున్నాను. ఇచ్చుకుని మా వైఫ్ నువ్వుల లడ్డు దీంతో మ్యాచ్ తయారు చేశారు. మన బయట నువ్వుల లడ్డుకి ఈ మనం మ్యానుఫ్యాక్చరింగ్ నువ్వుల లడ్డుకి ఈ బెల్లం వాడి చాలా డిఫరెన్స్ వచ్చింది. మొన్న సార్ చెప్పాను, సార్ మేము పంచదార కాఫీ టీ వాడతాం కదా, ఏదన్నా బెల్లం ఉంది పౌడర్ కూడా చూడండి అంటే సరే తెప్పిస్తాము ఆర్డర్ అమ్మా అన్నారు. అలాగే నాకు నాన్ వెజ్ పికిల్ ఇష్టం చికెన్ది, వీళ్ళు ఎద్దు గానుగ నూనెతోనే తయారు చేస్తారంట. నేను టూ త్రీ వెండర్స్ ట్రై చేశాను, వాళ్ళు ఎలా ఉండేది ఒక నూనె ఎక్కువైపోయి ఒక మసాలాగా ఉండిద్ది. ఈ ఎద్దు గానుగ ఆయిల్ వాడి నాన్ వెజ్ పికిల్ నేను ఫస్ట్ టైం తీసుకున్నాను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్.
మనకు మసాలా లేదు, జస్ట్ ఇది నా ఫుడ్, నా బాడీ ఎలా ఫీల్ అవుతుందంటే ఇది మన ఫుడ్ కదా అని చాలా హ్యాపీగా డైజెస్ట్ చేయడం కూడా చాలా బాగుండిద్ది. నేను మీరు చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరే ఓకే the best review ఇచ్చాడు అతను అనేది మీ మీరు కూడా మీ ఒపీనియన్ షేర్ చేస్తారు. First the health is important, not a money. So my best choice is Eddu Ganuga Noone. మీరు కూడా షాప్ విజిట్ చేసి గణేష్ టెంపుల్కి నియర్ గ్రీన్ బకెట్ ఆపోజిట్లో ఉండిద్దండి. మన ఇక్కడ పనిచేసే స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వాళ్ళు కూడా మీ ఒపీనియన్, మీ ఫీడ్బ్యాక్ని తీసుకుని వాళ్ళు కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతారు. వాళ్ళు కూడా చాలా బాగా మనతో కోఆర్డినేట్ అయ్యి మనకి ఏం కావాలో first customer is the first satisfaction లాగా వాళ్ళు కూడా మన ఫీడ్బ్యాక్ తీసుకుని ట్రై చేస్తారు మంచిగా ఇవ్వడానికేను. సో ట్రై ట్రై చేయండి బాగా.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.